హాయ్ బ్రదర్, పేరేంటి?
Sai Teja.
Sai Teja. So Sai Teja, love or money, ఈ రెండిట్లో ఒకటి చూస్ చేసుకోమంటే ఏది చూస్ చేసుకుంటావు?
నేనైతే డెఫినెట్లీ మనీ. ఈ కాలంలో లవ్ ఏందన్న, అందరు ప్రతి ఒక్కరు ఎవరు కాళ్ళు టైం పాస్ ఉన్నారు, ఎవడైనా నిజాయితీగా ఉన్నారా? ఒకళ్ళు నిజాయితీగా ఉంటే వాడు దీన్ని మోసం చేస్తున్నాడు, అది వీడిని మోసం చేస్తుంది. ఎప్పుడైతే మనం మంచిగా సంపాదించుకుంటే, మనం ఓ బుద్ధిగా బతికితే వాళ్ళే మంచోళ్ళు నా దగ్గరికి వస్తారని నా ఒపీనియన్. ఎందుకంటే అదొక కొంతమంది ఎన్విరాన్మెంట్ బట్టి అలా తయారవుతారు, కొంతమంది మంచిగా ఉంటారు, ఆ ఎన్విరాన్మెంట్ బట్టి వాళ్ళు అలా తయారవుతారు, సిచ్యువేషన్స్ బట్టి. వాళ్ళని కూడా మనం తక్కువ అని మనం అనలేము.
ఓకే, మనీ ఒక్కటి ఇంపార్టెంట్ కాదు కదా మరి లైఫ్లో.
అంటే మనీతో పాటు బంధాలు కూడా కావాలి. నాకు నువ్వు చెప్పింది అర్థమైంది. అండ్ ఇప్పుడు నువ్వు మనీ లేకపోతే మన ఎవడు దిక్కుతాడు చెప్పు?
ఎస్.
ఇప్పుడు నీకు పక్కా ఒక అమ్మాయి ఎంత నువ్వు ఎంతమైనా మంచిగా లవ్ చేయి. ఈ కాలంలో నేనైతే 99% అని నేను అనుకుంటున్నా, వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు. నీకు 99% నువ్వు ఎంత ప్రేమించినా దానికోసం నువ్వు ఎంత చేసినా కానీ నీ దగ్గర డబ్బు లేకపోతే అది నేను డెఫినెట్లీ వదిలేసి వెళ్ళిపోద్దని నా ఒపీనియన్.
అంతే అంటావా? ఏ చేదు అనుభవం ఏమన్నా కలిగిందా ఏంటి?
చేదు అనుభవం అంటే అట్లా ఏం లేదన్న, చిన్న చిన్నవి అందరి లైఫ్లో ఉంటాయి, బ్రేకప్స్ లవ్స్ అని అన్నీ ఉంటాయి. అలానే ఇప్పుడున్న జనరేషన్ మన చుట్టూ పక్కన ఉన్న వాళ్ళు, రిలేటివ్స్ అన్న, ఫ్రెండ్స్ అన్న, ఫ్రెండ్ సర్కిల్ చూస్తున్నాం కదా ఎంతోమంది అమ్మాయిలు అన్న అట్లాగా. సో అదే దాని అర్థం.
ఓకే, సో అయితే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటావా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటావా?
నా దృష్టిలో అయితే అసలు పెళ్లి చేసుకోకుండా ఉంటే చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది అన్న.
ఎందుకని?
ఎందుకంటే పెళ్లి చేసుకోకపోతే మన లైఫ్ బిందాస్గా బతకచ్చు. ఇప్పుడు మనము ఒక ఫేజ్కి వచ్చినాం అనుకో, మొత్తం మన పేరెంట్స్ పెట్టి మనం హ్యాపీగా బతకచ్చు. అదే లవ్ అన్నావా రేపు అది ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మన జనరేషన్ అంటే తయారైంది, ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఇంకెట్లుంటుంది అసలు. యాక్చువల్గా మన జనరేషన్ నుంచే ఇలా అయ్యింది. అంటే ఎన్నో లవ్స్ అని బ్రేకప్స్ అన్న, టైం పాస్ అన్న ఇన్ని అయినాయి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో 10 సంవత్సరాలు అయిన తర్వాత ఎట్లా అవుతుంది? నాకు అసలు ఆ పెళ్లి చేసుకోకుండా ఉంటే చాలా బెటరు. <laughs> కానీ పేరెంట్స్ బట్టి చాలా మంది చేసుకుంటున్నారని నా ఒపీనియన్, ఏమైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా.
ఓకే, సో మ్యారేజ్ అనేది ఇంపార్టెంట్ కదా. సో రెండు నువ్వే సజెస్ట్ చేస్తావు, రెండిట్లో దేంట్లో ఎక్కువ బెనిఫిట్లు ఉన్నాయి?
నేను నా దృష్టిలో అయితే అన్న లవ్ మ్యారేజ్ arrange marriage అంటే నేనైతే ముందైతే నేను చెప్పిన లవ్ అసలు మ్యారేజ్ వద్దని నేను చెప్పా. కానీ దాంతో పోల్చుకుంటే ఎందుకంటే పేరెంట్స్ గురించి అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఈ కాలంలో లవ్ మ్యారేజ్లు ఏడా నిలుస్తున్నాయి అన్న చెప్పు? ఎప్పుడు చూసినా ఒకప్పుడు అంటే లవ్ మ్యారేజ్ అంటే వాడొక్కడితోనే అందరూ ఉంటారు. కానీ ఇప్పుడు డెఫినెట్లీ కొంచెం ఎన్విరాన్మెంట్ చేంజ్ అయిపోయి బాగా లైక్ లగ్జరీ లైఫ్ అని ఇవన్నీ ఎడిక్ట్ అయిపోయి.
సో మ్యారేజ్ వద్దంటున్నావు, మరి పార్ట్నర్ అనేది లైఫ్కి చాలా ఇంపార్టెంట్ కదా.
ఎస్,
ఫ్యామిలీ ఇంపార్టెంట్, ఫ్యామిలీ వస్తుంది, చిల్డ్రన్, సో ఇదంతా ఇదే కదా అసలు లైఫ్ అంటే. నువ్వు పెళ్ళి వద్దంటున్నావు.
నేను పెళ్ళి నేను చేసుకోను అనట్లేదు, ఈ కాలంలో చేసుకోకుండా ఉంటేనే చాలా మంది హ్యాపీగా ఉంటారని నేను చెప్తున్నాను యాక్చువల్గా. అలా అని అందరూ చేసుకోకుండా ఉండరు, కానీ తప్పదు కొన్ని కొన్ని సినారియోస్లో సిచ్యువేషన్స్లో చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు.
ఓకే, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటావు.
నేనైతే లవ్ మ్యారేజ్తో పోల్చుకుంటే ఈ కాలంలో అరేంజ్ మ్యారేజ్ బెటర్ అనుకుంటున్నాను.
Arrange marriage. So love మ్యారేజ్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అంటున్నారు కదా. అంటే లవ్లో ఇప్పుడు అండర్స్టాండింగ్ ఉంటుంది ముందే ఒకళ్ళకి.
ఆ అండర్స్టాండింగ్ అంటే అట్లాంటి అమ్మాయి దొరకాలి కదా. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, కానీ అలాంటి అమ్మాయి మనకు దొరకాలి కదా. అట్లాంటి అమ్మాయి దొరకాలని మనకు రాసి పెట్టి ఉండాలి.
ఓకే
అంటే ఇప్పుడున్న సినారియోస్ గురించి చెప్తున్నా, ముందు జనరేషన్లో అయితే అట్లా ఏం లేదు. ఇప్పుడైతే మంచి అమ్మాయి రాసి పెట్టుంటే వస్తుంది.
ఓకే, అంటే ఈ జనరేషన్లో సరిగ్గా లేరంటారా?
సరిగ్గా లేరా అని చెప్పట్లేదు, రేపన్న రోజు వాళ్ళు ఎలా ఉంటారో మనం చెప్పలేము. ఇప్పుడు మనతో సరిగ్గానే ఉంటారు, మళ్ళీ రేపన్న రోజు వాళ్ళు ఎలా ఉంటారో చెప్పలేము అంటున్నాను, అంతే.
Hi brother, Love or money, ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకోమంటే ఏది చూస్ చేసుకో?
Hi bro. Money. Money.
ఎందుకని మరి?
అసలు లవ్ లేకుండా కరెక్ట్గా చెప్పాలంటే మనీయే. మనీయే.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు మన హైదరాబాద్ వచ్చిందే మనం ఏదైనా చేసుకోవడానికి వీటికైనా మన పర్పస్ మీద ఏదైనా వస్తాం. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ పార్కులోకి వెళ్ళాలన్నా సరే మనీయే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏ చోటికైనా వెళ్ళాలన్నా దేనికైనా మనీయే. ఇప్పుడు మనం ఇప్పుడు అంతా రావాలన్నా అమ్మాయి అయినా మనీయే. ఎక్కడో రేరుగా ఉంటారు, ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురు ఎవరో రేరు కింద ఉంటారు.
ఓకే.
అలాంటిది నా 100% చెప్తున్నాను, మనీయే. మనీ ఫస్ట్, అమ్మ తర్వాత మనీ, అంతే.
ఓకే, లైఫ్లో మరి లవ్ కూడా ఇంపార్టెంటే కదా?
లవ్ అనేది అది ఎక్కడికో ఎవడికో డబ్బు ఉన్నోడికి రాసి పెట్టినోడికి అవుతుందని, అందరికీ అవ్వదు.
ఎందుకని అట్లా?
ఎవరికంది ఇప్పుడు నీకు నాకు లవ్ ఉందని చెప్తే ఇప్పుడు ఎవరు నమ్ముతారు? ఇప్పుడు అంత ఎందుకు ట్రూగా మాట్లాడేద్దాం. సపోజ్ ఇప్పుడు మీ లవరు నువ్వు ఉన్నావు, కొన్ని డేస్ మీతో నేను ట్రావెల్ చేస్తే నేను మీతో ట్రావెల్ చేస్తున్నా, మీతో మేము ట్రావెల్ చేస్తున్నా మీరిద్దరితో. లేదు రే ఇలా తీసుకెళ్ళరా బయటికి అని అన్నాం అమ్మాయిని. అమ్మాయిని బయటికి తీసుకెళ్ళను అన్నప్పుడు తర్వాత అక్కడ ఏం జరుగుతుందని నీకెలా తెలుస్తుంది?
ట్రస్ట్ అనేది లేదంట.
లేదు అసలు ట్రూ లవర్స్ అనేది ఇక్కడే కాదు ఎక్కడ లేరు, నమ్మకం లేదు అసలు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి లేదు ట్రూ లవ్ అనేది, ఇప్పటికీ కాదు ఇప్పటికీ లేదు.
ఓకే, ఇంతకుముందు
నేను చాలా ట్రూ లవ్ చేసా, నేను చేయనంట్లో అబద్ధం, నేను వచ్చిన ట్రూ వచ్చిన అని అంటలా, లవ్ చేసా.
ఎందుకని అంత చిరాకు పుట్టింది నీకు లవ్లో? ఎవరైనా లవ్ ఫెయిల్యూర్ ఏదన్నా ఉందేంటి?
లవ్ ఫెయిల్యూర్ అంటే ఉంటుంది, లవ్ ఫెయిల్యూర్ అన్నాక మనుషులు అన్నాక ఎవరికైనా ఉంటుంది లవ్ అనేది. ఇప్పుడు నీకు ఉంటుంది, నాకు ఉంటుంది, ఆ బ్రోకు ఉంటుంది, ఈ బ్రోకు ఉంటుంది.
ఓకే, ఎందుకు వదిలిపెట్టింది అమ్మాయి మరి?
అమ్మాయి ఏంటంటే అంటే ఒకవేళ మనం హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం, హైదరాబాద్ వెళ్దాం అనేటప్పటికి వద్దు నువ్వు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి, నా ఎదురుగానే ఉండాలి, కనబడాలి అని అన్నది. మన హైదరాబాద్ వెళ్ళాలి సెటిల్ అవ్వడానికే కదా వెళ్ళేది. ఇప్పుడు నేను ఒక డాన్సర్ని, నేను సెటిల్ అవ్వడానికి చాలా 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 చోట్ల తిరుగుతూనే ఉంటాం. డాన్స్ క్లాస్ కానీ, ఇండస్ట్రీ కానీ, వీటిని కానీ, డీ షోలు కానీ వీటిలో తిరుగుతూ ఉంటాం. అవన్నీ తిరుగుతున్నప్పుడు కాదు నువ్వు హైదరాబాద్ వెళ్తే నువ్వు నన్ను మర్చిపోతావు, అక్కడికి వెళ్ళిపోతావు, మర్చిపోతావు, నన్ను అసలు కాల్ చేయవు, లిఫ్ట్ చేయవు, ఇది చాలా మాట్లాడింది.
ఎప్పుడు
అలా ఏం కాదు అని అంటే తనే దూరం పెట్టింది. ఇంకా మనకు అప్పటి నుంచి లేదు. ఇంకా 2 hours 8 తనే బ్రేకప్ చెప్పింది, మనం ఏం కాదు.
అట్లా breakup.
8 ఇయర్స్
8 ఇయర్స్, 8 ఇయర్స్లో బ్రేకప్ చెప్పేసింది.
అంతే. ఇంకా మనకు
ఏంటి మరి అట్లా అప్పుడు మరి 8 ఇయర్స్లో బ్రేకప్ చెప్తే నీ హార్ట్ బ్రోక్ అయిపోయింది.
హార్ట్ ఇంకా మనకు అప్పుడు ఇంకా వస్తుంది కదా పెయిన్ అన్నాక కంపల్సరీగా ఉంటుంది. తన మర్చిపోయిన ఎవరితో ఎదురుగా తిరుగుతుంది అనేటప్పటికి ఉంటుంది కంపల్సరీగా పెయిన్ అనేది ఉంటుంది.
అవునా?
అప్పటి నుంచి ఇంకా మనకి లవ్ లేదు, ఇంకేం లేదు, మనీ మీద ఫోకస్ చేయాలని ఇంకా అర్థమైపోయింది అంతే.
ఓకే. ఓకే, లవ్ మ్యారేజెస్ అంటేనే ఇప్పుడు లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ ఉన్నాయి కదా, సో ఈ రెండిట్లో ఏది బెటర్ అంటావు?
నాకు అరేంజ్ మ్యారేజే బెటర్ బ్రో.
Arrange marriage ఎందుకని? ఆల్రెడీ ఫేస్ చేసావా?
శుభ్రంగా కట్నం వస్తుంది, బాగా కట్నం బాగా వస్తుంది, అమ్మాయి వస్తుంది.
ఓకే, ఎంత కావాలి కట్నం?
అది కట్నం అనేది మనకి 2 crores 3 crores అంటారు కదా, అట్లా ఉంటే వద్దు మనకి. తక్కువలో అమ్మాయికి ఓ 50,000 20,000 అంతే చాలు.
50,000 కట్నం
20,000 కట్నమా? సారీ, కట్నమా? చాలులేను, ఒక 5 లక్షలు 10 లక్షలు చాలు, ఇంకెక్కువ వద్దు.
చాలా ఓకే. సో ఏం చెప్తావు అంటే ఈ మధ్యకాలంలో చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లోంచి బయటకు వచ్చేసి మళ్ళీ సెట్ కాక డైవర్స్ తీసుకొని ఫెయిల్ అవుతున్నారు అనమాట. సో అలాంటి వారికి ఏం చెప్తావు?
అందరికి ఒకటే చెప్తున్నాను, తమ్ముళ్ళు అన్నయ్యలు ఎవరిని లవ్ చేయకండి, సంక నాకిపోతారు. ఎవరిని లవ్ చేయకండి అస్సలు చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర అమ్మాయి ఉన్నా ఇది ఉన్నా అదే మాట చెప్తున్నాను. నా దగ్గర అమ్మాయి లేదు కాబట్టి ఇలా చెప్తాను, అమ్మాయి ఉన్నా ఇలాగే చెప్తా, ఎవరిని లవ్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో మీ పేరెంట్స్ని బాగా లవ్ చేయండి, వాళ్ళని ముందు ట్రీట్ చేయండి, దాని తర్వాత అమ్మాయిని. ఇది నా సజెషన్ అంతే.
ఓకే తమ్ముడు, okay. Hi.
Hi.
Hello.
So love or money, ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకుంటారు?
లవ్.
లవ్.
ఎందుకు?
తెలీదు.
యాక్చువల్లీ బోత్, రెండు ఉంటేనే then yeah good.
But money కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
అవును, సో బోత్, రెండు ఉండాలి, not like one thing another.
ఏం చెప్తావు?
నాకు ఆనెస్ట్గా తెలీదు. Maybe I don't know, like money ఎప్పుడైనా ఎర్న్ చేసుకోవచ్చేమో కదా. సో లవ్ అంటే you will find it in your family and perfect partner. So yeah, there are different ways of earning money. So ఏమో, finding love is better than money, I guess.
So love marriage, arrange marriage, ఈ రెండిట్లో ఏది బెటర్ అంటారు?
Love marriage.
ఎందుకని?
Love marriage అంటే లైక్ ముందరి నుంచి ఈచ్ అదర్ తెలుసు and like yeah, arrange marriage అంటే ఒక సెటప్ లా ఉంటుంది. లవ్ మ్యారేజ్ అంటే it's like పర్సనల్గా ఈచ్ అదర్కి తెలిసినప్పుడు if they trust each other pretty much, then they'll get married.
ఏమైనా పర్లే, arrange marriage if we meet up and చాలా రోజు తెలుసు అంటే that is also nice only, బాగానే.
ఓకే, అరే లవ్ మ్యారేజ్ ఓకే అంటున్నారు కదా. సో లవ్ మ్యారేజ్లో చాలా వరకు గొడవలు ఈ కొద్ది రోజుల వరకే ఉండి తర్వాత డైవర్స్కి ఎక్కువ ఛాన్సులు ఉంటున్నాయి అంట. లవ్ ఫుల్ అంత సక్సెస్ అవ్వట్లేదు లవ్ మ్యారేజెస్ అంటే.
మేబీ లైక్ వాళ్ళు ఇంకా లైక్ ప్రాపర్గా ఏమంటారు, లైక్ ఇద్దరికి ఇద్దరు తెలిసిన తర్వాత వాళ్ళు ఫిక్స్ అయినప్పుడు అది మొత్తం లైఫ్ వాళ్ళతో స్పెండ్ చేయాలన్నప్పుడు అప్పుడు మ్యారేజ్లా డిసైడ్ చేసుకోవాలి. లైక్ ఇమీడియట్గా తొందరగా మ్యారేజ్ ఐడియా వచ్చేసి అలాగా చేయకూడదేమో.
సో లవ్లో మోర్ ఇంపార్టెంట్ అంటే ఏదని చెప్తారు?
లవ్లో మోర్ ఇంపార్టెంట్ అంటే లైక్
ఇంపార్టెంట్ థింగ్ అంటే అసలు ఏది లవ్లో ఏది ఇంపార్టెంట్?
ట్రస్ట్.
Hi brother.
ఆయన
Love or money, ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకుంటారు?
లవ్ ఆర్ మనీ అంటే ఇప్పుడు లవ్ ఇంపార్టెంట్ అన్న. మనీ అనేది సంపాదించుకోవచ్చు, కానీ లవ్ అనేది ఒకసారి పోతే రాదు. So love important.
Love important.
అవును.
సో మనీ ఎందుకని కాదు?
మనీ కూడా ఇంపార్టెంటే, కానీ మనీ కన్నా ముఖ్యమైనది లవ్ అండి. ప్రేమ లేకపోతే డబ్బు అనేది ఎక్కడి నుంచి రాదు.
మరి లవ్లో మనీ లవర్ ఎక్కడి నుంచి వచ్చింది ఈ రోజుల్లో?
లవర్ అనేది కామన్ అండి. లవర్ అనేది డబ్బులు లేకపోతే రాదు. నేను అనేది అంటే లవ్, ప్రేమ అనేది. సో లవర్ అనేది తర్వాత క్వశ్చన్. సో <laughs> లవ్ అయినా లవర్ అయినా డబ్బు ఉంటేనే వస్తాయని కూడా తప్పు. సో మన దగ్గర ప్రేమ ఉంటేనే లవర్ వస్తుంది, తర్వాత ఇంకేదైనా వస్తుంది.
ఓకే,
సో లవ్ కన్నా మనీ అనేది ఇంపార్టెంట్ కాదండి, Love important.
లవ్ ఇంపార్టెంట్. Sir.
ఎందుకంటే ఫస్ట్ మన తల్లిదండ్రులు మన మీద చూపించేది ప్రేమ. మనం ఒకవేళ ఎదిగిన తర్వాత ఒక అమ్మాయి మీద చూపించేది అట్రాక్షన్, దాని తర్వాత లవ్ గివ్ అంటారు. సో లవ్ అనేది కాదండి, లవ్ అనేది ఇంపార్టెంట్. అక్కడ అట్రాక్షన్ స్టార్ట్ అవుతుంది లవర్ పైన. I mean ఎదిగిన తర్వాత ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ. సో అట్రాక్షన్ తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తే వెనక్కి తగ్గుతారే, అప్పుడు లవ్ ఎట్టవుతుంది, వెనక్కి తగ్గుతారు. సో అలా తగ్గకూడదు, లవ్ అనేది లవ్వే. సో నేనేమంటున్నా అంటే మనీ కన్నా లవ్ ఇంపార్టెంట్.
ఓకే.